వచ్చాడు. ఒకసారి చాలా కాలం కిందట నేను 16 సంవత్సరాల నుంచి క్రైస్తవురాలిగా జీవిస్తూ ఉన్నా. అంతకుముందు మా అత్తగారి ఇంట్లో అందరు కూడా హిందువులే, ఇప్పటికీ హిందువులుగానే ఉన్నారు. కానీ నేను చిన్నతనంలో క్రైస్తవ కుటుంబంలోనే పుట్టాను. మా నాన్నగారికి నాన్న వైఎస్ వెంకటరెడ్డి గారు ఫస్ట్ యేసుప్రభుని నమ్ముకొని యేసుప్రభు మార్గంలోకి వచ్చారు. ఆయన మంచి క్రైస్తవుడిగా జీవించాడు. మా అమ్మ ఆయన మేనకోడలే. ఆమె చిన్నప్పుడే తండ్రిని పోగొట్టుకొని మా తాతయ్య దగ్గరే పెరిగింది. అందుకని ఆమె మంచి క్రైస్తవురాలుగా పెరిగింది. ఆమెకు 5 మంది కొడుకుదాన్ని. మరి మమ్మల్ని అందరినీ కూడా యేసుప్రభు మార్గంలో నడిపించాలని అనుకుంది. కానీ చిన్నతనంలోనే మా చదువుల నిమిత్తము దూర ప్రాంతాలకు పంపించారు మా నాన్న. మమ్మల్ని చూసుకోవడానికి ఒక టీచర్ కపుల్ని పెట్టారు. భార్యాభర్తలు ఇద్దరు కమ్యూనిస్టులు, వాళ్ళకి దేవుడు లేడు అని అనుకునేవాళ్ళు. అటువంటి వాళ్ళ దగ్గర మేము పెరిగాం. తర్వాత వివాహాలు వచ్చేసరికి నన్ను ఒక హిందువుడికి ఇచ్చారు. మా అన్నదమ్ముల భార్యలందరూ కూడా హిందువుల కుటుంబంలో నుంచి వచ్చారు. కానీ మా అమ్మ చూపించిన ప్రేమ, ఆమె ప్రార్థనల వల్ల అందరూ కూడా మంచి క్రైస్తవులుగా తయారయ్యారు. ఎందుకు అంటే నిజమైన దేవుడు యేసు ప్రభు, ఆయనే పరలోకానికి మార్గం అని తెలుసుకున్నాం కాబట్టి ఆ మార్గంలో నడవాలని అనుకున్నాం. తర్వాత నా భర్త చాలా చిన్నతనంలోనే చనిపోయారు. నేను మా అమ్మోళ్ళ ఇంట్లోకి వచ్చేసి ఉంటే మళ్ళీ యేసుప్రభు మార్గంలో నడిచి ఉండేదాన్నేమో. కానీ మా అత్తగారికి నేనంటే చాలా ఇష్టం. కొడుకుని పోగొట్టుకున్నాం, నువ్వు కూడా పోవద్దుమ్మా అని ఏడుస్తూ ఉంటే ఇంకా అలాగే ఉండిపోయాను. మరి ఆ విధంగా దేవునికి చాలా దూరం అయిపోయాను. 2006 సంవత్సరంలో మా అమ్మ చనిపోయింది. చనిపోయిన తర్వాత నా కోసం ప్రార్థన చేసే వాళ్ళు ఎవ్వరు లేరు అని అనిపించింది. నాకు కూడా దేవుడు కావాలా అనిపించింది. నా కొడుకును నా కూతుర్ని ఇంత చక్కగా ఇన్ని సంవత్సరాల నుంచి కాపాడాడు దేవుడు, మరి నేనేం చేయాలా దేవుడికి అని అనుకున్నప్పుడు యేసుప్రభు మార్గంలోకి రావాలా అనిపించింది. నాకు ఆ ఆశ రాగానే దేవుని గురించి తెలుసుకోవాలని ఆశ పుట్టింది. అయితే ఎలా చేయాలో తెలియదు. ఒక క్రైస్తవ ఫ్రెండ్స్ లేరు నాకు, ఒక చర్చికి పోయే అలవాటు లేదు. అలాంటి సమయంలో 2008 డిసెంబర్లోనే నేను యేసుప్రభుని నమ్ముకుంది. మరి ఆ టైంలో హగ్గయ్య ఇన్స్టిట్యూట్ అని అది ఒక లీడర్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, దాని ద్వారా యేసుప్రభు మార్గంలోకి వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు వెనక్కి తిరిగి చూడకుండా యేసుప్రభుని గురించి లోతుగా తెలుసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాను. నేను తెలుసుకున్నదంతా కూడా నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఒక విధవరాలుగా 20 సంవత్సరాలు ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఉన్నదాన్ని బయటకు వచ్చిన తర్వాత యేసుప్రభు మార్గంలో నడుస్తూ ఉంటే నాకంటే మించిన ఆనందం ఎవరికీ లేదు అనిపించింది. అందరూ రాజశేఖర్ అన్న సీఎంగా ఉన్నప్పుడు ఏమ్మా నువ్వెప్పుడు సంతోషంగా నవ్వుతూనే ఉంటావు అని అడిగేవాళ్ళు అనమాట. అంటే నన్ను మించిన ఆనందం ఈ ప్రపంచంలో ఎవరికీ లేదు అని చెప్పేదాన్ని. ఎందుకంటే యేసుప్రభువును కలిగి ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండగలరు. 126వ కీర్తన చెప్తుంది, మీ మొహంలో మీ పెదవుల మీద నవ్వు చూసి అన్యులు అనుకుంటారంట యెహోవా దేవుడు వీళ్ళ జీవితంలో గొప్ప కార్యములు చేసినాడు అని. మీలో ఎంతమందికి అటువంటి అనుభవం ఉంది? యేసుప్రభుని నమ్ముకున్నాక సంతోషంగా ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పగలరా? అక్కడక్కడ చేతులు ఎత్తుతున్నారు. దేవునికి స్తోత్రం, స్తోత్రం. మీరందరూ అనుభవపూర్వకంగా తెలుసుకోవాలండి దేవునిలో ఉన్న ఆనందం. యేసుప్రభు మన కోసం ఈ లోకానికి వచ్చాడు. మనకందరికీ ఆనందం ఇవ్వడానికి ఆయన వచ్చాడు. మరి కేవలం మనం మాత్రమే నమ్ముకున్న వాళ్ళు మాత్రమే సంతోషంగా ఉంటే ఎలాగా? ఆయన పరలోకంలో తండ్రితో కూడా ఉండటం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక సమస్తము వీడి ఈ లోకానికి మన కోసం వచ్చాడు. మన పాపములన్నీ తన భుజం మీద వేసుకొని సిలువ శ్రమలు అనుభవించాడు. ఆయన మన కోసం మరణించి మూడవ రోజు తిరిగి లేచి పరలోకానికి ఎక్కి తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని మన కోసం విజ్ఞాపనలు చేస్తున్నాడు ఈనాటికి. మరి అటువంటి గొప్ప దేవుడు మనకు దొరికినందుకు మనం ధన్యులం. We are all blessed people. మనమంతా ఆశీర్వదించబడిన వారం. మరి ఇటువంటి ఆశీర్వాదం మన తోటి వారికి కూడా మనం అందించాలి. మనతో మన స్నేహితులు కానీ మన బంధువులు కానీ యేసుప్రభుని తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు మన చుట్టుపక్కల. వాళ్ళందరినీ యేసుప్రభు దగ్గర తీసుకురావాలి. ఎందుకంటే మనం అనుభవిస్తున్నాం ఆనందం, మరి వాళ్ళకు కూడా పంచాలి కదా. యేసుప్రభువు ఒక వరముగా మనకి ఇవ్వబడ్డాడు. 2 కొరింథీ 5:19 చెప్తాడు పౌలు, మనకి ఇవ్వబడిన వరము అసలు వర్ణింప నలవిగానిది. అంత గొప్ప వరం మనకు దేవుడిచ్చాడు. మరి ఈ వరాన్ని, ఈ ఆనందాన్ని అందరితో పంచుకోవాలి. అది మన బాధ్యత. మనమే సంతోషంగా ఉన్నామనుకోండి, మనం యేసుప్రభుని నమ్ముకున్నాం, మనం పరలోకానికి వెళ్ళిపోతున్నాం, మనం సంతోషంగా ఉన్నామని అనుకుంటే అది స్వార్థం అవుతుంది. మనకు దేవుడిచ్చిన ప్రేమను మనం అందరికీ పంచాలి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు కాబట్టి తన ఏకైక కుమారుణ్ణి మన కోసం ఈ లోకానికి పంపించాడు.
మరి ఆ ప్రేమని ఎవరైనా అర్థం చేసుకోగలరా అసలు? తన ఏకైక కుమారుణ్ణి మన కోసం బలిగా అర్పించి మనల్ని అందరినీ తన కుమారులనుగా కుమార్తెలుగా చేసుకోవాలనుకున్నాడా దేవాదేవుడు. అంత గొప్ప ప్రేమ. మనం మన పిల్లల్ని ఎవరికైనా ఇచ్చేస్తామా? చనిపోయేదానికి బలిగా ఇస్తామా? అసలు ఆ ఆలోచన కూడా మనకు రాదు. కానీ దేవుడు మనల్ని తన రాజ్యంలోకి తీసుకెళ్ళాలి. మొదట్లో ఏంటి, దేవుడు మానవులు సృష్టించినప్పుడు తనకు దగ్గరగా పెట్టుకున్నాడు. ఏదెను తోట సృష్టించి ఆదామును హవ్వను అక్కడ పెట్టాడు. వాళ్ళు పాపం చేయనంత వరకు ఏ కష్టము లేదు వాళ్లకు, దేవుడితో సమాధానంగా ఉన్నారు. తన స్వరూపంలో చేసుకున్నాడు దేవుడు మనల్ని. కానీ సైతాను శోధనలో పడి అవిధేయత చూపించి పాపం చేయడం వల్ల వాళ్ళు దేవునికి దూరం అయిపోయారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు మనకందరికి కూడా ఆదాము నుంచి పాపం సంక్రమించింది. ఈ పాపం వదిలించుకుంటే కానీ మనం దేవుని దగ్గరికి పోలేం. దానికి ఒక్కటే ఒక మార్గం, పరిశుద్ధుడైన దేవుని దగ్గరికి పాపి చేరుకోవాలి అంటే ఆ పాపం అనేది పోగొట్టుకోవాలి. అది కేవలం యేసుప్రభు రక్తం ద్వారా మాత్రమే పోతుంది. అందుకనే ఆయన శరీరధారిగా రావాల్సి వచ్చింది. రక్త ప్రోక్షణ లేకుంటే పాపం పరిహరింపబడదు అని ధర్మశాస్త్రం చెప్తుంది. హెబ్రీ పత్రిక 9:22లో కనపడుతుంది అది. పాప క్షమాపణ కావాలంటే రక్త ప్రోక్షణ రావాల్సిందే. పాత నిబంధన కాలంలో బలులు అర్పించేవాళ్ళు. గొర్రెలు, ఎద్దులు, కోడెలు ఇవన్నీ కట్ చేసి దాని రక్తం ఇట్లా ప్రోక్షించేవాళ్ళు. అది టెంపరరీ రిలీఫ్. ఇప్పుడు జ్వరం వస్తే క్రోసిన్ వేసుకుంటాం, అది టెంపరీగా అంటే కొంతసేపు జ్వరం తగ్గిపోతుంది. అయితే దానికి మూలం ఏదో తెలుసుకుంటే యాంటీబయోటిక్స్ ఇస్తారు. యాంటీబయోటిక్స్ ఇచ్చినప్పుడు అది కంప్లీట్గా పోతుంది. అదేవిధంగా మన కంప్లీట్గా పాపము పోవాలి అంటే యేసుప్రభు రక్తం రావాలి. యేసుప్రభు రక్తం ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి. మామూలు మానవుల రక్తం సరిపోదు. ఆయనలో దైవత్వం యొక్క పరిపూర్ణత శరీరముగా క్రీస్తులో ఉంది అని రాయబడి ఉంది. దైవత్వం యొక్క పరిపూర్ణత. దైవత్వము అంటే ఏంటి? ఆయనలో దేవునిలో ఉన్న క్యారెక్టరిస్టిక్స్. దేవుడు తన స్వరూపంలో మనిషిని చేసినాడు అన్నప్పుడు అంటే ఆయనకు ఆత్మ కదా, ఆయనకు శరీరం లేదు. మరి ఆయన స్వరూపంలో ఎట్లా చేశాడు అని మీకు అనుమానం రావచ్చు. స్వరూపం అంటే శరీరం కాదు, ఆయనలోని కొన్ని గుణలక్షణాలు. మనకు కొన్ని గుణలక్షణాలు మాత్రమే మనకి ఇవ్వగలడు ఆయన. ఎందుకంటే ఆయన సర్వసృష్టికర్త, సర్వాధికారి, సర్వవ్యాపి, సర్వజ్ఞాని. ఇవన్నీ మనకు మానవులకు రావు. కేవలం మంచితనము, కనికరము, ప్రేమ ఇట్లాంటివి ఇచ్చినాడు.
అవన్నీ మానవులకు ఉంటాయి. కానీ దైవంకుండే స్పెషల్ క్యారెక్టరిస్టిక్స్ యేసు ప్రభువుకున్నాయి. అందుకని ఆయన మానవత్వము దైవత్వము రెండు ఉన్నాయి ఆయనలో. అది మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఆయన శరీర రూపంలో ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే రక్తం కావాలి, రక్త ప్రోక్షణ కావాలి. ఆయన ఆత్మ కనుక ఆయనకు శరీరం లేదు. రక్త మాంసాలు ఆయనలో ఉన్నాయి, ఉండాలి, అప్పుడే రక్తం వస్తుంది కదా. అందుకనే ఆయన నరరూపి దారిగా ఈ లోకానికి వచ్చాడు, శరీర ధారణ ధరించుకొని. ఆయన పరిశుద్ధుడు అని ఎందుకు చెప్తాము అంటే, పరిశుద్ధుడైన దేవుని రక్తం అయితేనే మనకు పనికొస్తుంది, మానవుని రక్తం. పరిశుద్ధుడైన మానవులు ఎవరూ లేరు, మనమందరము జన్మత పాపులమే. మరి యేసుప్రభు మాత్రమే పరిశుద్ధుడు ఎలా అయ్యాడు అంటే, ఆయన కన్యక గర్భం నుంచి వచ్చాడు. మామూలుగా మానవులు ఈ లోకంలోకి 4 రకాలుగా వస్తారండి, వచ్చారు మనం బైబిల్ ప్రకారం. ఫస్ట్ ఆదామును సృష్టించాడు దేవుడు, మట్టి నుంచి సృష్టించాడు. రెండవది హవ్వను ఆదాము ఎముకల్లో నుంచి ఒక ఎముక తీసి క్రియేట్ చేశాడు, అది రెండవ రకం. మూడవది మనం అందరం కూడా తల్లిదండ్రుల కలయికతో వచ్చిన వాళ్ళం, అది మూడవ రకం, అది సహజం. కానీ యేసు ప్రభువుది స్పెషల్ జన్మ, కన్యక గర్భం నుంచి వచ్చాడు ఆయన. అందుకనే ఆయన పరిశుద్ధుడు, ఏ అపరిశుద్ధత ఆయనలో లేదు. ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చాడు. పరిశుద్ధుడైన మానవుని రక్తం మాత్రమే పనికొస్తుంది, రక్త ప్రోక్షణ. ఆ రక్త ప్రోక్షణ అయితేనే మనకు పాపము హరించబడుతుంది. ఆ విధంగా యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడు. శరీరధారణ ఎందుకు వచ్చింది అంటే రక్తం కావాలి కాబట్టి. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను.